ఎలుకలపల్లి గ్రామంలో సుమారు నలభై సంవత్సరాల క్రితం నిర్మించబడిన సూసైడ్ భవనమును తొందరగా కూలగొట్టండి వడ్లకొండ మహేందర్ విజ్ఞప్తి చేశారు. పాలకుర్తి మండలం పరిధిలోని ఎలకలపల్లి గ్రామంలో సుమారు నలభై సంవత్సరాల క్రితం నిర్మించబడిన సొసైటీ భవనం ప్రస్తుతం పూర్తిగా శిథిలావస్థకు చేరుకుంది. ఆ భవనం పక్కనే ప్రభుత్వ పాఠశాలలు, గ్రామ పంచాయతీ కార్యాలయం, ప్రజలకు అత్యవసరమైన వాటర్ ప్లాంట్ ఉండడం వల్ల ప్రతిరోజు విద్యార్థులు, గ్రామస్తులు అక్కడ వెళ్తున్నారు. ఇటీవల ఆ భవనంలో పాములు, విష జంతువులు తిరుగుతున్నాయని దీంతో ప్రజల్లో ఆందోళన నెలకొంది. ఏ సమయంలోనైనా గోడలు కా కూలిపోయే ప్రమాదం ఉందని స్థానికులు తెలిపారు. దీనిపై సంబంధిత అధికారులు ఈ భవనాన్ని తక్షణమే పరిశీలించి భద్రత చర్యలు తీసుకోవాలని, అవసరమైతే కూల్చివేయించి ఆ స్థలాన్ని ప్రజా ప్రయోజనాలకు పునర్నిర్మించాలని విజ్ఞప్తి చేశారు. ఈ సమస్యపై గ్రామస్తులు National Human Rights and Justice Movement Peddapalli జిల్లా అధ్యక్షుడు వడ్లకొండ మహేందర్ గౌడ్ జిల్లా కలెక్టర్ కి ఫిర్యాదు చేయడం జరుగుతుందని తెలిపారు. ప్రజల భద్రత కోసం అధికారులు తక్షణ చర్యలు తీసుకోవాలని కోరారు.